అంగన్వాడీ కేంద్రం పైకప్పు పెచ్చులూడుతుండటంతో చిన్నారులు గాయపడిన ఘటన సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం వెంకటాపూర్లో జరిగింది. రోజు మాదిరిగానే శుక్రవారం అంగన్వాడీ కేంద్రంలో చిన్నారులు చదువుకుంటుండగా ఒక్కసారిగా పైకప్పు పెచ్చులూడి కింద పడ్డాయి. 27 మంది పిల్లలుండగా 6 చిన్నారులు గాయాలయ్యాయి. వారిని నారాయణఖేడ్ ఏరియా దవాఖానాకు తరలించారు. కలెక్టర్ వల్లూరి క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, ఎమ్మెల్యే సంజీవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆసుపత్రికి చేరుకుని పిల్లల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. ఈ ఘటనపై కలెక్టర్ తీవ్రంగా స్పందించారు. Narayankhed ICDS incharge CDPO Sujatha, Venkatapur anganwadi teacher అంబికను suspend చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
బిల్డింగ్ చాలా పాతది అని చెప్పిండ్రు. తర్వాత ఏమైనా టీచర్ నెగ్లిజెన్సీ ఉందా ఏమన్నా అని కూడా అడిగితే చాలా టీచర్ చాలా మంచిదంట. గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు టీచర్ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే 5 మంది చిన్న విద్యార్థులు ఐసిడిఎస్ సెంటర్లో పెచ్చులు కూలి వారికి ఇంజురీ కావడం జరిగింది. తర్వాత ఇమీడియట్గా ఎవరైతే ఐసిడిఎస్ టీచర్ ఉన్నారో తొందరగా స్పందించి వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి, ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ డాక్టర్లు కూడా వెంటనే స్పందించి వారందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా సీరియస్ లేరు, నథింగ్ టు వరీ. కాకపోతే 5 మందికి కూడా వాళ్ళకి మైనర్ ఇంజురీస్ ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిడిపిఓ గారికి కూడా వారికి ఎంక్వైరీ చేసాము ఆ బిల్డింగ్ గురించి. ఆ బిల్డింగ్ చాలా పాతది అని చెప్పిండ్రు. తర్వాత ఏమన్నా టీచర్ నెగ్లిజెన్సీ ఉందా ఏమన్నా అని కూడా అడిగితే చాలా టీచర్ చాలా మంచిదంట. గ్రామస్తులు కూడా చెప్తా ఉన్నారు టీచర్ చాలా బాగా పనిచేస్తుంది, ఎప్పుడు పిల్లలు బాగా చూసుకుంటుంది అని చెప్తా ఉన్నారు. కానీ ఇది మనకు దురదృష్టకరం. బిల్డింగ్ కండిషన్ గురించి కూడా అడిగితే బిల్డింగ్ కూడా బాగానే ఉంది, మరి పాత బిల్డింగే కానీ చాలా బాగుంది. వర్షాకాలం కూడా ఇంత కూడా ఉరవలేదు, ఏం లేదు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మరి ఎట్లా జరిగిందో అది సంఘటన. మరి బిల్డింగ్ పాతది కాబట్టి ఏమైనా పెచ్చులు కూలినందుకు ఈ ఇంజురీ జరగడం జరిగింది. కాకపోతే మొత్తం 25 మంది విద్యార్థులు ఉన్నారట అక్కడ. 25 మంది విద్యార్థులలో దురదృష్టవశాత్తు 5 మందికే గాయాలైనాయి. ఈ పాత బిల్డింగ్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం అన్నది ఏమి ఉండదు దీంట్లో, క్వశ్చన్ అరైజ్ కాదు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం. కాకపోతే 20 సంవత్సరాల క్రితం చేసిన బిల్డింగ్ సీపేజ్ అయ్యి అయ్యి ఎప్పుడన్నా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతకంటే పాత బిల్డింగ్లో కూడా కొన్ని కొనసాగుతున్నాయి, వాటికి ఎన్నో జాగాలు మేము మరమ్మతులు చేయించినాం. తర్వాత ఎక్కడైతే చాలా